హలో అందరికీ, నేను మీ Vaishnavi. Welcome back to Vaishu's recipe book. ముందుగా మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా, చాలా ఈజీగా, ఇన్స్టెంట్గా వైట్ సాస్ పాస్తాని చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసేసుకుందాం. ఈ pasta చేయడానికి ఎలాంటి సాస్, మైదా, బటర్, పాలు, చీజ్ ఇవన్నీ ఏవి లేకుండా జస్ట్ కుక్కర్లోనే చాలా సింపుల్గా, చాలా ఈజీగా చేసేసేయచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్రెషర్ కుక్కర్ని పెట్టుకుని అందులో 2 to 4 tablespoons ఆయిల్ని యాడ్ చేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులన్నింటినీ యాడ్ చేసుకొని అవి కాస్త ఫ్రై అయిన తర్వాత 1 కప్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసి, ఆనియన్స్ కాస్త ఫ్రై అయితే సరిపోతుంది, గోల్డెన్ బ్రౌన్ అవసరం లేదు. ఇప్పుడు చీల్చి పెట్టుకున్న 7 నుంచి 8 వరకు పచ్చిమిర్చి, సన్నగా చాప్ చేసి పెట్టుకున్న పొటాటోస్, కొద్దిగా పుదీనా యాడ్ చేసి మొత్తం అంతా బాగా కలిపేసేసి ఫ్రై చేసుకోవాలి. పొటాటోస్ వేయడం వల్ల పాస్తాలో చాలా మంచి టేస్ట్ వస్తుంది, అలాగే చాలా బాగుంటుంది కూడా. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలిపేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పాస్తాలో మనం కారంని యాడ్ చేయట్లేదు కాబట్టి పచ్చిమిర్చిని మీ టేస్ట్కి అనుసారంగా యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఇందులో మిరియాలని యాడ్ చేసాం కాబట్టి స్పైసెస్ అయితే చక్కగా సరిపోతాయి. ఇప్పుడు ఇక్కడ నేను ఒక కప్పు దాకా స్ప్రింగ్ పాస్తాని తీసుకున్నాను. మీకు కావాల్సిన pasta మీరు ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్ప్రింగ్ పాస్తాని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాస్తాని చక్కగా కుక్కర్లో యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని కాస్త వాటర్ని యాడ్ చేయాలి. వాటర్ని ఎక్కువగా యాడ్ చేయకూడదు, pasta కాస్త మునిగితే సరిపోతుంది. చూడండి ఇలాగా. ఇప్పుడు ఇందులో ఫైనల్గా సరిపోయేంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా లేదంటే చికెన్ మసాలా, వీటన్నిటిని యాడ్ చేసి మొత్తం అంతా కూడా కలిసేలా బాగా కలిపేసుకోవాలి. అయితే మన ఛానల్లో pasta రెసిపీని ఇంతకుముందు షేర్ చేసుకున్నాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటి వరకు ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక విజిల్ దాకా వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. జస్ట్ ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ పెట్టొద్దు. రాగానే ఎయిరంతా పోయిన తర్వాత క్యాప్ తీసి చూసేయండి. వావ్, ఎంత టేస్టీగా ఎంత బాగా ఉడికిపోయిందో చూడండి. పర్ఫెక్ట్గా, ఇంత కూడా మెత్తగా కాకుండా చాలా చక్కగా ఉడికిపోయింది. చాలా సూపీగా, చాలా క్రీమీగా ఎంత బాగా వచ్చిందో కదా. అంతేనండి, ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తిన్నామంటే ఆహా సూపర్ అనాల్సిందే. అంతేనండి, ఎంతో టేస్టీగా masala white sauce pasta ready అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ రెసిపీతో మీ ముందుంటాను. మీ Vaishnavi. Thank you for watching.